హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఏపీలో ఎన్నికల వేళ రాజకీయ సమీకరణాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. నందమూరి కుటుంబంలో బాలయ్య వర్సెస్ Jr NTR ఈ వివాదం ముదురుతోంది. కొంతకాలంగా TDP ఇంకా Jr NTR మధ్య గ్యాప్ కనిపిస్తోంది. ఎన్టీఆర్ వర్ధంతి నాడు ntr ghat సాక్షిగా మరోసారి బాలయ్య అక్కడ Jr NTR ఫ్లెక్సీలు తొలగించాలని ఆదేశించడం మరో వివాదానికి కారణమైంది. ఈ వివాదం పైన మాజీ మంత్రి కొడాలి నాని కూడా సీరియస్ కమెంట్స్ చేశారు. ntr ghat వద్ద అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా Jr NTR తన తాతకు వేకువజామున నివాళులర్పించారు. పెద్ద సంఖ్యలో అభిమానులు అక్కడికి తరలి వచ్చారు. Jr NTR fans NTR ghat వద్ద పెద్ద సంఖ్యలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత నందమూరి బాలకృష్ణ ntr ghat కు చేరుకున్నారు. ఇక్కడ Jr NTR ఫ్లెక్సీలు చూసిన ఆయన వెంటనే వాటిని తొలగించాలని ఆదేశించారు. దీంతో Jr NTR అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలంగా TDP కి దూరంగా ఉంటున్న Jr NTR పైన గతంలోనూ బాలయ్య చేసిన వ్యాఖ్యలు దుమారానికి కారణమయ్యాయి. ఇప్పుడు ఎన్నికల సమయంలో ఈ వివాదం పొలిటికల్ టర్న్ తీసుకుంటోంది. ఈ వివాదం పైన మాజీ మంత్రి ఇంకా వైసీపీ నేత కొడాలి నాని స్పందించారు. చంద్రబాబు ఇంకా బాలకృష్ణలపై కీలక వ్యాఖ్యలు చేశారు. లోకేష్ కోసం Jr NTR ను సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. Jr NTR ఫ్లెక్సీలు తొలగిస్తే తారక్కు ఏమైనా నష్టం జరిగిందా అని కూడా ప్రశ్నించారు. 1000 మంది బాలకృష్ణలు ఇంకా చంద్రబాబులు వచ్చినా Jr NTR ను ఏం చేయలేరని వ్యాఖ్యానించారు. బాలకృష్ణ ఆదేశాలతోనే Jr NTR ఫ్లెక్సీలను అభిమానులు తొలగించారన్నారు. ఫ్లెక్సీలను తొలగిస్తే ఆయనకు వచ్చే నష్టమేమీ లేదని కూడా చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. తలకిందులుగా తపస్సు చేసినా చంద్రబాబును ఎవరూ పట్టించుకోరన్నారు. ఇక కొడుకును సీఎం చేయాలన్నదే చంద్రబాబు ఆలోచన అంటూ మండిపడ్డారు కూడా. తండ్రిని పదవి నుంచి దింపిన బాలయ్య ఇప్పుడు Jr NTR పైన పడ్డారని కూడా కొడాలి నాని వ్యాఖ్యానించారు. వాళ్ళది నీచాతి నీచమైన బుద్ధి అంటూ మండిపడ్డారు. ఎన్టీఆర్ కు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎన్టీఆర్ వర్ధంతి చేస్తారా అని కూడా నిలదీశారు. కొడుకును సీఎం చేయాలన్నదే చంద్రబాబు ఆలోచన అని కూడా ఆయన మండిపడ్డారు. ఎన్టీఆర్ వర్ధంతి నాడు నందమూరి కుటుంబంలో విభేదాలు మరోసారి తెర మీదకి రావడంతో దీనిపైన సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది.